హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా శాసన మండలిలో ఈరోజు అంబటి రాంబాబు మీద చర్చ జరిగింది. అంబటి రాంబాబుని కావాలని మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, కేసు మీద కేసు కావాలని పెడుతున్నారు, వేధిస్తున్నారు అనేది వైసీపీ నాయకులు లేవనెత్తిన వాదన. ఈ వాదనకు ఆంధ్రప్రదేశ్ మంత్రి nara lokesh గారు గట్టిగానే కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఒక్కసారి nara lokesh గారు ఏమన్నారో విన్నాక మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
మాజీ మంత్రి గారు ఏమని అన్నారు అధ్యక్ష? ముఖ్యమంత్రి గారు తల్లిని అవమానించాడు, అవునా కాదా? నేను స్ట్రైట్ గా మాట్లాడుతున్నా. అంబటి రాంబాబు గారు వినండి సార్, అంబటి రాంబాబు గారు ఏ పదాలు వాడారు, ఏం మాటలు మాట్లాడారండి? ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు. గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు ఆయన. వాళ్ళు వదిలిపెడతామా? మీరు ఒక మాట చెప్తున్నా అధ్యక్ష, దయచేసి ఒక విషయం నేను పదే పదే చెప్పాను, మహిళల్ని మనం గౌరవించాలి, ఆ బాధ్యత మనందరిపైన ఉంది. హౌస్ లోపల కానీ హౌస్ బయట కానివ్వండి, మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆయన మళ్ళీ ఏమన్నారు? ఎవరు తిట్టలేదు సార్, ఇక్కడ మేము ఎవరు తిట్టట్లేదు అధ్యక్ష. మా సొంత కార్యకర్త భారతిరెడ్డి గారి పైన, భారతిరెడ్డి గారి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్ గా మేము యాక్షన్ తీసుకున్నాం. మీరు అడిగే లోపల జైలుకి వెళ్ళాడు అధ్యక్ష, రిమాండ్ మేము పంపించాం అధ్యక్ష. అది మాకు ఉన్న చిత్తశుద్ధి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అక్కడికి వెళ్తూ రెండు చిన్న మాటలు అన్నారు. చిన్న మాటలు అవుతుంది అధ్యక్ష? ఒక తల్లిని అట్లా అవమానిస్తే చిన్న మాటలు అవుతుందని అడుగుతున్నా. ఆ వ్యక్తిని గౌరవ సభ్యులు సమర్థిస్తే ఎట్లా అధ్యక్ష ఇది? దయచేసి మహిళల్ని తల్లిని ఇట్లా అవమానించకూడదు. ఆ పదాలు ఎవ్వరు.
సో విన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారి తల్లిని, గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అంబటి రాంబాబు గారు అనకూడని మాట్లాడినప్పుడు ఆయన ఎందుకు వదిలిపెడతాం? ఇది nara lokesh గారు చెప్పదలుచుకున్న మాట. నిజమే కదా, అంబటి రాంబాబు గారు మాట్లాడే మాటను మనమంతా కూడా విన్నాం. అది ఒక నాయకుడు మాట్లాడకూడని భాష. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏదైనా చెప్పొచ్చు కారణాలు. అవతల వారు తిడుతుంటే అంబటి రాంబాబు గారు కూడా తిరిగి తిట్టారు అంటే, అవతల వారు తిడుతుంటే చంద్రబాబు నాయుడు గారు తల్లిని ఉద్దేశించి తిడతారా? పైగా ఇలా బొత్స సత్యనారాయణ గారు దానికి సంబంధించి వివరణ ఇచ్చారు. ఏమంటారు? అలా అనకుండా ఉండాల్సింది, నేను అన్నది చంద్రబాబు నాయుడు గారి తల్లిని కాదు అని అంబటి రాంబాబు గారు వివరణ ఇచ్చారు. కంటే ఆ వివరణ సరిపోతుందా? ఆ వివరణలో కనీసం క్షమాపణ చెప్పారా? అసలు ఆ వివరణలో ప్రాశ్చాత్తాపం కనపడిందా? దమ్ముంటే అరెస్ట్ చేసుకుని, దమ్ముంటే అరెస్ట్ చేసుకుని అని అంబటి రాంబాబు గారు ప్రభుత్వానికి సవాలు విసరలేదా? ఆ రోజు ఆ ప్రెస్ మీటు రాష్ట్ర ప్రజలందరూ చూశారు కదా.
అంబటి రాంబాబు గారి యాటిట్యూడే అంబటి రాంబాబు గారిని ఈ పరిస్థితిలో నెట్టిందనుకోవాలి. ఉదాహరణకి నిన్న కూడా ఆయన కోర్టు దగ్గర ఏందండి ఆ వెకిలి వేషాలు ఏంది, తగ్గేదే లేట అంటే ఏం తగ్గదలుచుకోలేదు ఆయన? ఈ బూతుల్లో తగ్గదలుచుకోలేదా? బెదిరింపుల్లో తగ్గదలుచుకోలేదా? అందులో కోర్టు ముందు ఎవరైనా అలా చేస్తారండి? ఒక మాజీ మంత్రి ఆయన, మళ్ళా న్యాయవాది కూడా, చదువుకున్న వ్యక్తి, అలా బిహేవ్ చేయొచ్చా? అంటే ఏంటి దాని అర్థం? అంటే అలా బిహేవ్ చేయటం కరెక్టే, అలా మాట్లాడటం కరెక్టే, కానీ మాట్లాడిన వారిని అరెస్టు చేయటమో జైల్లో పెట్టడమో తప్పు అవుతుందా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పదాలు మాట్లాడకపోయినా సరే మాట్లాడారని క్రియేట్ చేసి మరి పట్టాభి గారిని ఇబ్బంది పెట్టలేదా? మరి పట్టాభి గారి అరెస్టు కూడా తప్పేనని వైసీపీ ఏమైనా చెప్పదలుచుకుందా? ఆ రోజున మేము తప్పు చేశాము, ఈరోజు మా వాళ్ళని అరెస్ట్ చేయకండి అని చెప్పదలుచుకుందా? నిజానికి పట్టాభి గారికి అంబటి రాంబాబు గారికి ఉన్న తేడా ఏంటంటే, పట్టాభి గారు ఎక్కడా కూడా లకారం భాష వాడలే, కానీ ఇక్కడ అంబటి రాంబాబు గారు లకారం భాష వాడారు. మరి అంబటి రాంబాబు గారిని ఎందుకు వదులుతారండి? అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారండి? ఏదో నాగబాబు గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారు తల్లిని తిడితే అరెస్టు చేయక ముద్దులు పెట్టుకుంటారా? ముద్దులు పెట్టుకోరు కదా. సరే, ఏది ఏమైనా ఒక విషయాన్ని మనకు గమనించాలి. రాజకీయాలు ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు తమ నోటిని హద్దులో పెట్టుకోవాల్సిందే. అది ఒక స్థాయిలో ఉన్నారు కదా, ఎవరైనా నోట్లకు హద్దులో పెట్టుకోవాల్సిందే. ఎవరికి రావండి పదాలు చెప్పండి? ఎవరికి రావు పదాలు? అందరికీ వచ్చు, కానీ కామన్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. కొన్ని పదాలు మనం మాట్లాడకూడదు, కొన్ని పదాలు మాత్రమే మనం మాట్లాడాలి. పబ్లిక్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేది ఒక కామన్ సెన్స్ ఉంటుంది. అందులో నాయకుడికి ఎక్కువ ఉండాలి కామన్ సెన్స్. గతంలో కూడా అంటే ఇదే అంబటి రాంబాబు గారు వల్లభనేని వంశీ గారితో కలిసి nara lokesh గారు తల్లిని అవమానించారు. అంటే చంద్రబాబు నాయుడు గారు భార్యను అవమానించారు అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏడిచినటువంటి విషయం ఇంకా రాష్ట్ర ప్రజలు మర్చిపోతారని అనుకోను. ఇది గౌరవ సభలా లేదు, కౌరవ సభలా ఉంది. మళ్ళా గౌరవ సభగా మార్చి నేను ఇదే అసెంబ్లీకి వస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిన పూనారు. అది రాష్ట్ర ప్రజలంతా చూశారు, కన్విన్స్ అయ్యారు, చంద్రబాబు నాయుడు గారిని ఒప్పుకున్నారు, మన ఎన్నికల్లో రిజల్ట్ ఇచ్చారు. ఇవాళ అసెంబ్లీలో ఆ బూతులు మనం చూస్తున్నామా? ఇప్పుడు వైసీపీలో వాళ్ళు లేరు కదా, అనదలుచుకుంటే ఎన్ని అనొచ్చు, కూటమోళ్ళు అనదలుచుకుంటే ఎన్ని అనొచ్చు, కానీ ఒక పద్ధతి ఉంటుంది. సరే, కూటమి వాళ్ళు అన్నాగా నేను ఒప్పుకోను. ఒకవేళ నిజంగా కూటమికి బలం ఉంది కదా అని కూటమి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారినో వైసీపీ వాళ్ళనో అలాంటి పదజాలం మాట్లాడి నేనైతే ఒప్పుకోను.
పైగా ఇప్పుడు nara lokesh గారు చెప్తున్నారు, మా పార్టీ కార్యకర్త భారతీరెడ్డి గారిని అంటే మేము ఒప్పుకున్నామా, వెంటనే అరెస్ట్ చేయలేదా అని చెప్పి చెప్పుకున్నాను. నిజమే, అది మనోడా పరాయుడా కాదు. ఎవడు తప్పుగా మాట్లాడే ప్రయత్నం చేసినా, మహిళల్ని కించపరిచే ప్రయత్నం చేసినా, వాడకూడని భాష వాడే ప్రయత్నం చేసినా వాళ్ళ విషయంలో కఠినంగా ఉండాల్సిందే. రాజకీయాలు అనేది వ్యక్తుల మధ్య పోరాటంగా ఉండటానికి వీల్లేదు. విధానాల మధ్య పోరాటంగా ఉండాలి, సిద్ధాంతాల మధ్య పోరాటంగా ఉండాలి, ఆలోచనల మధ్య పోరాటంగా ఉండాలి. అంతే తప్ప వ్యక్తుల మధ్య ఘర్షణలాగా వ్యక్తులను తిట్టించడం, వ్యక్తుల క్యారెక్టర్ని హననం చేసే ప్రయత్నం చేయటం ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఓకే, అంటే ఒక స్థాయి వరకు కొంత అంటే రాజకీయాల్లో మనం కోరుకున్నంత విలువ లేవు. ఒక స్థాయి వరకు కొన్నిటిని యాక్సెప్ట్ చేయవచ్చేమో, అంటే చూసి చూడనట్టు బావచ్చేమో, యాక్సెప్ట్ చేయడం కాదు కానీ చూసి చూడనట్టు బావచ్చేమో. కానీ మరీ లకారం భాషను అయితే ఎవరు యాక్సెప్ట్ చేయరండి. లకారం భాషను యాక్సెప్ట్ చేయకూడదు కూడా, ఆ భాష రాకూడదు కూడా. యా, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి.